మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును, తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధించవచ్చును. హృదయాలను పరిశోధించువాడు యేసయ్య. మనలను ఒకరు పొగుడుతూ ఉన్నారు అని అంటే వారు మనలను ప్రేమించటం లేదు అన్నమాట. ఈ సత్యాన్ని కొంచెం మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఎందుచేతనగా మనను పొగుడుతున్న వారు ఎట్టివారైనప్పటికీ కూడా ఆ పొగుడుతున్న వారిని ఎక్కువగా ప్రేమించే లక్షణం మానవ స్వభావం. నా మాట మీరు వింటున్నారు కదా, అది మానవ స్వభావం, అది దైవ స్వభావం కాదు. నేను అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను, చనిపోయిన వాని కన్నులు చేరడేసి అన్న రీతిగా చనిపోయినప్పుడు ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రసంగాలు చేస్తూ ఉన్నప్పుడు ఆయన చనిపోయిన ఆయన్ని పొగుడుతూ ఉంటారు. చనిపోయే వరకు కూడా అతడు త్రాగుతూ ఉన్నా, పాపములో జీవిస్తున్నా, తన భార్యను కాకుండా వేరొక ఆమెను పెట్టుకున్నా, చనిపోయినప్పుడు మట్టుకు చాలా మంచి మాటలు అతను గూర్చి చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, మనకు నా కీర్తి అనివ్వండి, ఏదైనా పేరు అనివ్వండి, అది దేవుని యొక్క పరిశోధనకు నిలిచే రీతిగా ఉండాలని నేను మనవి చేస్తున్నా. మానవుల యొక్క మన్ననల కంటే దేవుని యొక్క మన్ననను పొందేవారిగా మనము జీవించాలి.
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాటలాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను, ఆమె దోషరుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెనను సమాచారము ఆమెకు ప్రకటించుడి.
ఇక్కడ మీరు గమనించండి, రెండు వచనాలలో గమనిస్తే దేవుడు మాట్లాడుతున్నారు. God is speaking comfort. యెషయా గారు చెప్తున్నారు, ఏ దేవుడు ఈ విధంగా అంటున్నారు, ఓదార్చుడి ఓదార్చుడి అని. ఎందుకు ఓదార్చాలి? ఎందుకు ఓదార్చాలి మనిషిని? ఇక్కడ మీరు గమనిస్తే ఇది జరగబోయే సంఘటనలు. ఏంటిది జరగబోతుంది అనగా, అక్కడ దేవుడు ప్రజలు దేవుడి నుంచి దూరం అవ్వడం, బానిసలుగా బబులోన్ దగ్గరికి వెళ్ళడం, వారు ఆ బబులోన్ దేశంలో శ్రమలు అనుభవించడం, తరువాత దేవుడిపై వారు ఆధారపడడం, దేవుడిని ఆధార చేసుకొని నమ్మకంగా వారు అక్కడ జీవించడం, అక్కడ ఉన్న శ్రమలు అవన్నిటిని వారు అనుభవించి జీవించి దేవుడిపై ఆధారపడగా దేవుడు ఒక అన్యుడైన రాజు ద్వారా వారికి విడుదల దయచేసి బబులోన్ని జయించే విధంగా దేవుడు చేసిన పనులు, ఇవన్నిట్లో వారికి ఓదార్పు కావాలి.
Comfort in separation, comfort in suffering, comfort in enduring అనేది మనం గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా ఆ ఓదార్పు మనకు కావాలి కదా. మన జీవితాల్లో కూడా విడిపోతుంటాం. సంబంధాల్ని ఈ ఒక చిటికలో, కనురెప్పలో ఒక చిటికలో మనం దూరం చేసుకోవడం చాలా ఈజీ, నేను చాలా ఈజీ. కానీ ఆ సంబంధాన్ని కట్టుకోవడము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో కష్టమైనది, కానీ అసాధ్యమైనది కాదు. ఈ రోజుల్లో మీరు గమనిస్తే ఒక సంబంధాన్ని దూరం చేసుకోవడం, ఒకరితో మాట్లాడకపోవడం, ఒకరితో అలగడము, ఇలాంటి చాలా ఈజీగా చేసేస్తుంటాం. కోపంలో కానీ ఇమోషనల్గా ఫీలింగ్స్తో ఇవన్నీ చేసేస్తుంటాం. కానీ దాని తర్వాత మనం ఎంత బాధపడుతుంటాం కదా. ఈరోజు ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నా మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎంత త్వరగా నాకు నువ్వు వద్దు, నేను నీతో ఉండలేను, నేను నీతో నేగలేను, నువ్వు దెయ్యంవి, నువ్వు భూతంవి, నువ్వు ఇలాంటి గయ్యాలి దానివి, నువ్వు తాగుబోతోడివి, ఈ విధంగా అంటుంటాం. వెళ్ళిపోయాక, దూరం అయిపోయాక మన జీవితాలు ఎంత బాధ ఉంటుంది. ఆ బాధలు ఎంత కన్నీరు గారుస్తుంటాం కదా. మన జీవితాల బాధలో మనం కన్నీరు కార్చి ఆ బాధలో మన జీవితాల్లో దూరం అయిపోయినప్పుడు ఎంత బాధ ఉంటుంది. నేను చెప్పాలా, ఈ లోకంలో అమ్మ, ఈ లోకంలో అతి ఖరీదైన నీళ్ళు ఏంటి చెప్పండి? కన్నీళ్ళు. ఎందుకు అతి ఖరీదైన కన్నీళ్ళు ఎందుకో తెలుసా? ఒక్క పర్సెంటే కన్నీళ్ళు, కానీ తొంభై తొమ్మిది పర్సెంట్ దాన్ని ఎన్నుకున్న భావోద్వేగం, దాన్ని ఎన్నుకున్న బాధ, విడిపోయామనే బాధ, శ్రమలనే బాధ, దాని వెనుక మనం భరిస్తున్నవి అన్నిటికీ బాధ వెనుక తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంటుంది. అనగా మీరు నేను కార్చే ప్రతి కన్నీటికి ఓదార్చే దేవుడు, ఆయన విలువ ఇచ్చే దేవుడు అనేది మనం గమనించాలి. ఈ అధ్యాయంలో కూడా వీరికి ఏ శ్రమలు రాబోతున్నాయి, ఈ విధంగా జరగబోతుందని దాంట్లో దేవుడు ముందుగా రాసిన మాట ఓదార్చుడి, ఓదారు, ప్రేమగా మాట్లాడుడి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నాడు. సో దేవుడు ఈరోజు మన జీవితాల్లో గమనించాలి, ఆయన నిన్ను ఓదార్చే దేవుడు. నువ్వు విడిపోయిన దాంట్లో ఓదార్చే దేవుడు, నువ్వు జీవితంలో శ్రమలు అనుభవిస్తున్న దాంట్లో ఓదార్చే దేవుడు, నువ్వు భారాన్ని భరిస్తున్న దాంట్లో ఓదార్చే దేవుడు అనేది నువ్వు గ్రహించి నువ్వు గుర్తుపెట్టుకో.